Welcome to tejatv news.
Nalgonda జిల్లా కేతేపల్లి మండలం బీజేపీ మండల అధ్యక్షులు వెంకట ఆధ్వర్యంలో రోడ్ల సమస్యలపై కేతేపల్లి ఎంపీడీఓ శ్రీనివాసరావుకి మెమరాండం ఇచ్చారు. మండలంలో గల 16 గ్రామ పంచాయతీలో హైవే నుండి గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే రోడ్లు గుంతలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేతేపల్లి నుండి వెళ్లే కొత్తపేట, కాసనగూడు, బొప్పారం రోడ్లు, తుంగతుర్తి నుండి భీమారం రోడ్లు, కొర్లపాడు నుండి గుడివాడ రోడ్డు, చెరుకుపల్లిలో పలు రోడ్లు గుంతలమయం కావడంతో రవాణాకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. గర్భిణీ స్త్రీలు ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ రోడ్ల వెంట వెళ్లాలంటేనే ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. రోడ్లను వెంటనే బాగు చేయాలని బీజేపీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐతగోని అనిత, గడ్డం వేణుగోపాల్ రెడ్డి, కూరెల్లి వెంకటేశ్వర్లు, ఇరగదీనుల పద్మ, సమ్మెట విజయలక్ష్మి, వీరబోయిన నాగయ్య, నూకాల సంజ, వీరబోయిన సౌడయ్య తదితర బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ కేతేపల్లి మండలంలో 16 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 16 గ్రామ పంచాయతీలకి దాదాపు 10 గ్రామ పంచాయతీల ప్రజలు ఈ రోడ్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ల సమస్యతోటి మస్తు బాధపడుతున్నారు. ఎక్కడ చూసినా గుంటలమయం. ప్రజలు ఈ వర్షాకాలం రావడంతో మరింత వాళ్ళ ఇబ్బందులు తీవ్రమైనవి. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కేతేపల్లి నుంచి కాసనగోడు పోయే రోడ్డు, కేతేపల్లి, కొత్తపేట, కాసనగోడు, బొప్పారం ఈ గ్రామాలకు వెళ్ళేటటువంటి ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నారంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ అనారోగ్య కారణాల వల్ల వాళ్ళు హాస్పిటల్ రావాలంటే వాళ్ళకి అక్కడే ప్రాణం పోయే పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ గర్భిణీ స్త్రీలు కనుక వాళ్ళు ఈ రోడ్డు మించి ప్రయాణం చేయాలంటే వాళ్ళు చాలా ప్రమాదంలో పడేటువంటి ఆస్కారం ఉన్నది. ఈ కేతేపల్లిలో ఈ ఒక్క ఈ రోడ్డు మాత్రమే కాదు, ఈ కాసనగోడు రోడ్డు, కేతేపల్లి నుంచి కాసనగోడు పోయే రోడ్డు 2 సంవత్సరాల క్రింద బీఆర్ఎస్ ప్రభుత్వంలో శిలాఫలకం వేసింది. కానీ అది శిలాఫలకానికి మాత్రమే పరిమితమైంది. అది ఇంతవరకు ఆచరణకు నోచుకోలేదు. అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోడ్లను పట్టించుకోలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ యొక్క రోడ్లను పట్టించుకోలేదు. ఈ కేతేపల్లి మండలంలో కొర్లపాడు, ఇప్పలగూడెం, అలాగే గుడివాడకు వెళ్ళేటువంటి ఆ రోడ్డు దగ్గర దగ్గర ఒక 8 కిలోమీటర్ల రోడ్డు, తర్వాతకి తుంగతుర్తి నుంచి భీమారం వెళ్ళేటువంటి ఒక 5 కిలోమీటర్ రోడ్డు, చెరుకుపల్లి నుంచి కేతేపల్లికి వచ్చేటువంటి ఒక 6 కిలోమీటర్ రోడ్డు, కొండకిందిగూడ నుంచి కేతేపల్లికి వచ్చేటువంటి ఒక 6 కిలోమీటర్ల రోడ్డు, అలాగే గుడివాడ నుంచి నోములకు వెళ్ళేటటువంటి ఒక 2 కిలోమీటర్ రోడ్డు, ఇలా 10 గ్రామ పంచాయతీలలో రోడ్లు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నది. రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, ఈ నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు కానీ ఎప్పుడూ కూడా ఈ రోడ్ల మీద, ఈ రోడ్లలో ఉన్నటువంటి సమస్యల మీద ఏనాడు వాళ్ళు దృష్టి పెట్టలేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఏమైనా కార్యక్రమాలు ఉంటే రిబ్బన్ కట్ చేసి పోతున్నారు తప్ప అవి ఎంతవరకు అయినాయని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ పట్టించుకోలేదు. ఇవాళ నకిరేకల్ నియోజకవర్గంలో 60,000 మెజార్టీతోటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ప్రజలను నానా ఇబ్బందులు పెడుతున్నారు. వీళ్ళు పెట్టే ఈ ఇబ్బందులతోటి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కేతేపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే నకిరేకల్ నియోజకవర్గం ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి మేము కేతేపల్లి భారతీయ జనతా పార్టీ తరఫున మేమేం డిమాండ్ చేస్తున్నామంటే వెంటనే దీనికి సంబంధించినటువంటి నాయకులు, దీనికి సంబంధించినటువంటి అధికారులు ఈ యొక్క రోడ్లని పట్టించుకొని దీన్ని వెంటనే మరమ్మతులు చేయాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు నేషనల్ హైవేని ఎంతో బాగా అభివృద్ధి చేస్తున్నారు. 54,000 కిలోమీటర్ల జాతీయ రహదారులు నిర్మిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. గ్రామీణ ప్రాంతాల్లో 3,94,000 కిలోమీటర్ల గ్రామీణ రోడ్లను కూడా బాగు చేస్తున్నారు. అంతెందుకు మన కేతేపల్లిలో తుంగతుర్తి నుంచి వెళ్ళి ఇనుపాములకి 17 కోట్ల రూపాయలతోటి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద 13 కిలోమీటర్ల రోడ్డుని మంజూరు చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లను మంజూరు చేయడం జరుగుతుంది. నేషనల్ హైవే మేమే ఇస్తున్నాము, సీసీ రోడ్లను మేమే ఇస్తున్నాము. కానీ ఈ నేషనల్ హైవేకి కనెక్ట్ అయ్యేటువంటి యొక్క గ్రామీణ లింక్ రోడ్లని రాష్ట్ర ప్రభుత్వం కనీసం వాళ్ళ యొక్క ఖజానా నుంచి, వాళ్ళ యొక్క నిధి నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయట్లేదు. మిమ్మల్ని నమ్ముకున్నది మాకు రోడ్లు వేస్తారని, ప్రజలకు ఇబ్బందులు కూడా చూస్తారని చెప్పేసి మీరు ఇచ్చిన హామీలు ఎట్లా నెరవేర్చలేరు. కనీసం ప్రజల యొక్క సౌకర్యాలన్నా మీరు సరిగా చూసుకోలేకపోతే ప్రజల్ని మిమ్మల్ని ఎట్లా విశ్వసిస్తారు? భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నది. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఖచ్చితంగా ఓడిస్తారు జనాలు. ఎమ్మెల్యే గారికి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మిమ్మల్ని ప్రజలు అంత మెజార్టీతో గెలిపించినప్పుడు మీరు ఈ రోడ్ల పరిస్థితి ఒకసారి చూసి దీన్ని ఇప్పటికైనా మీరు ఈ రోడ్ల సమస్య తీర్చాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.